Maheshwaram నియోజకవర్గంలోని ఆర్కేపురం డివిజన్లోని శ్రీ కీలమైసమ్మ దేవాలయం బోనాల ఉత్సవాల్లో పాల్గొన్న పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీమతి seethakka మరియు కేఎల్ఆర్. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి seethakka. maheshwaram నియోజకవర్గ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కీలమైసమ్మ అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని, ఈ సందర్భంగా సాంప్రదాయ పండుగను ఆనందంగా సంతోషంగా జరుపుకోవడం ద్వారా మన సంస్కృతిని సాంప్రదాయాలను పరిగణనలోకి తీసుకురావడం, మన సమాజాన్ని ఏకతా వైభోగంగా తీర్చిదిద్దడం ముఖ్యమైన లక్ష్యంగా బోనాల పండుగను ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో ఘనంగా నిర్వహించుకుంటామని, ఈ పండుగను మనం సంతోషంగా చైతన్యంగా జరుపుకోవడం ద్వారా దేవతల కృపతో మనకు అన్ని రకాల సుఖ సంతోషాలు లభిస్తాయని మన విశ్వాసం. ఈసారి ప్రభుత్వ తీరులో నిర్వహణ మరింత బాగా ఉండేందుకు అన్ని ఏర్పాట్లను మేము తీసుకున్నాం. పండుగకు సంబంధించి ప్రజలు సౌకర్యంగా పాల్గొనడానికి అన్ని అవసరమైన ఏర్పాట్లు, నూతన సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టాం. బోనాల పండుగను జరుపుకునే ప్రతి ఒక్కరికి ప్రభుత్వ యంత్రాంగం తరపున ప్రత్యేక శుభాకాంక్షలు. మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడుతూ ఏకతా సమగ్రతను పెంపొందించుకుందామని తెలియజేస్తూ ఈసారి కీలమైసమ్మ దేవాలయానికి నన్ను ఆహ్వానించినందుకు maheshwaram నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ kichannagari lakshma reddy గారికి మరియు maheshwaram నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని మంత్రి seethakka తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.